Nexon XZ Plus top end vehicle 2018 model diesel vehicle friends. ఈ వెహికల్కి రీడింగ్ కూడా చూసుకుంటే 1,07,000 కిలోమీటర్ అయితే. ఓనర్ గారు అయితే మనకు కేవలం 5,40,000 చెప్పడం జరిగింది. ఈ vehicle Tiago XZ top end vehicle.
Tata
ఈ వెహికల్ 2018 మోడల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ ప్రైస్ అయితే ఓనర్ గారు అయితే మనకు 3,50,000 చెప్పడం జరిగింది. ఓకే, వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం ఓనర్ గారు అయితే మనకు 6,30,000 చెప్పడం జరిగింది. కానీ ఫైనల్గా ఎంతకు వస్తుందో చూసి, పెట్రోల్ వెహికల్ ఓనర్ గారు అయితే మనకు 3,80,000 చెప్పడం జరిగింది. ఫైనల్గా ఎంతకు వస్తుందో చూసుకుందాం ఒక్కసారి. Tata Nexon XZ Plus top end diesel vehicle, అలాగే Tata Tiago XZ ఈ వెహికల్ కూడా top end vehicle, petrol vehicle. అలాగే Hyundai Creta XS Plus petrol vehicle 2017 model. అలాగే Hyundai Grand i10 Asta ఈ వెహికల్ కూడా పెట్రోల్ వెహికల్ ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో 4 కార్లు కూడా చూపిస్తున్నాను. ఈ వెహికల్స్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉన్నాయి. మీరు ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వెహికల్ చూసుకుంటే మనకు Tata Nexon XZ Plus top end vehicle 2018 model diesel vehicle friends. ఈ వెహికల్కి రీడింగ్ కూడా చూసుకుంటే 1,07,000 కిలోమీటర్ అయితే రీడింగ్ అయితే తిరిగింది. వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో కూడా ఉంది. ఈ వెహికల్ ఓనర్ గారు అయితే సెకండ్ ఓనర్. ఒక్కసారి రీడింగ్ ఫోటో కూడా చూసుకోవచ్చు, 1,07,000. అలాగే వెహికల్కి అయితే ఏసీ, చిల్, పవర్ స్టీరింగ్, అలాగే పవర్ విండోస్ అవైలబుల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. కలర్ చూసుకుంటే రెడ్ కలర్. అలాగే vehicle music system available. Vehicle అయితే ఫ్రెండ్స్ మనకు diesel vehicle, Tata Nexon XZ Plus diesel vehicle. చాలా డిమాండ్ ఉంది. నెక్సన్ చాలామంది అడిగారు కాబట్టి ఈ వెహికల్ అయితే పెట్టడం జరుగుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్ ఉంది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే విజయవాడ కృష్ణా డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ టైర్లు చూసుకుంటే మ్యాక్సిమం 4 టైర్లు కూడా 80% అయితే కండిషన్లో ఉన్నాయని ఓనర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ గారు అయితే మనకు కేవలం 5,40,000 చెప్పడం జరిగింది. ఈ వెహికల్ 2018 మోడల్ నెక్సన్ 5,40,000. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డిస్ప్లే ఉంది, కాల్ చేయండి. ఇప్పటికీ లైక్ చేయని వాళ్ళు వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Tata Tiago XZ top end vehicle. ఈ వెహికల్ 2018 మోడల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ ప్రైస్ అయితే ఓనర్ గారు అయితే మనకు 3,50,000 చెప్పడం జరిగింది. ఫైనల్గా ఎంతకు వస్తుందో చూద్దాం. ఒక్కసారి రేట్ తెలుసుకునే ముందు డీటెయిల్స్ ఒకసారి చూసుకుందాం. రీడింగ్ చూసుకోండి, 94,500 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ అయితే పెట్రోల్ వెహికల్ ఫ్రెండ్స్. టైర్లు కూడా 80% అయితే ఉన్నాయి. అలాగే వెహికల్కి AC, chill, power steering, power windows, music system available. వెహికల్కి సెంట్రల్ లాక్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ అయితే మనకు లొకేషన్ తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. బడ్జెట్లో స్టైలిష్ హ్యాచ్ బ్యాక్ కార్ కావాలంటే Tiago బెస్ట్ చాయిస్, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది చిన్న ఫ్యామిలీకి. అలాగే చిన్న కారు చాలా బాగుంటుంది. 3,50,000 చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది ఫ్రెండ్స్. ఓనర్ గారు అయితే మ్యాక్సిమం 3.30 లేదా 3.20కి ఇచ్చే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ డిస్ప్లే ఉంది, కాల్ చేయండి. వెహికల్ అయితే చాలా బాగుంది, ఇంజిన్ అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. ఈ vehicle location Tirupati, Andhra Pradesh. Okay friends, అలాగే చాలామంది ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai Creta XS plus. ఈ వెహికల్ వచ్చేసి petrol vehicle, VTVT variant. Okay, vehicle price చూసుకుంటే కేవలం ఓనర్ గారు అయితే మనకు 6,30,000 చెప్పడం జరిగింది. కానీ ఫైనల్గా ఎంతకు వస్తుందో చూసుకునే ముందు ఒకసారి డీటెయిల్స్ చూసుకుందాం ఫ్రెండ్స్. ఈ వెహికల్ అయితే మనకు Creta SS plus top end vehicle, అలాగే పెట్రోల్ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్కి రీడింగ్ చూసుకుంటే 1,30,000 కిలోమీటర్ అయితే రీడింగ్ అయితే తిరిగింది. Second owner vehicle. Vehicle push start button, touch screen, అలాగే reverse camera also available. Vehicle టైర్లు చూసుకుంటే 90% అయితే టైర్లు కండిషన్ ఉన్నాయి, ఆల్మోస్ట్ సీల్ టైర్లు. Vehicle AC, chill, power steering, power windows, అలాగే ఇంజిన్ ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే నెల్లూరు, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. క్రెటా అంటే ఎస్యూవీ లవర్స్కి ఎప్పటికీ డిమాండ్ ఉన్న మోడల్. లాంగ్ డ్రైవ్స్కి సూపర్ కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్రెటాలో పెట్రోల్ వెహికల్, అలాగే రెడ్ కలర్లో ఇలాంటి వెహికల్ రావడం చాలా డిమాండ్. వైట్, సిల్వర్ చాలా వెహికల్స్ క్రెటా వస్తాయి, కానీ రెడ్ కలర్ డిమాండ్ ఉంటుంది. 6,30,000 చెప్తున్నారు, 6 వరకు వస్తుంది. 6 లోపల కూడా ఇప్పిస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai Grand i10 Asta top end vehicle, 2017 model. ఈ వెహికల్ పెట్రోల్ వెహికల్. ఓనర్ గారు అయితే మనకు 3,80,000 చెప్పడం జరిగింది. ఫైనల్గా ఎంతకు వస్తుందో చూసుకుందాం. ఒక్కసారి డీటెయిల్స్ చూసుకోండి. Petrol vehicle friends.
అలాగే ఈ వెహికల్ రీడింగ్ చూసుకుంటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. 2017 మోడల్ అయినా కూడా వెహికల్ రీడింగ్ చూసుకుంటే కేవలం 45,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. Hyundai Grand i10 Asta top end vehicle, petrol వెహికల్లో టాప్ ఎండ్ వెహికల్, కేవలం 45,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి. టచ్ స్క్రీన్, అలాగే రివర్స్ కెమెరా కూడా అవైలబుల్లో ఉంది. ఏసీ అయితే చాలా చిల్ ఉంది. సెంట్రల్ లాక్, అలాగే నో పార్ట్స్ చేంజెస్, స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. టైర్లు చూసుకుంటే ఆల్మోస్ట్ 60 to 70% అయితే కండిషన్లో ఉన్నాయి. సిటీ యూజెస్ లేదా ఫ్యామిలీ యూజెస్కి పర్ఫెక్ట్ హ్యాచ్ బ్యాక్ అంటే గ్రాండ్ i10 మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? వెహికల్ ఓనర్ గారు అయితే మనకు 3,80,000 చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గింగ్ ఉంది ఫ్రెండ్స్. మీరు వచ్చి వెహికల్ చూసుకొని, కండిషన్ చూసుకొని, ఒక్కసారి ట్రయల్ వేసుకున్న తర్వాత రేట్ అయితే బార్గింగ్ చేసుకొని ఇప్పించుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ డిస్ప్లేలో ఉంది, కాల్ చేయండి. Please like the video. Thank you so much.